కొన్ని నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, కొన్ని పనులు అనుకున్నప్పుడు కాకపోవచ్చు, కానీ congress పార్టీ పత్రికా వ్యవస్థకు ఎప్పుడు మద్దతుగానే ఉందని మాత్రం చాలా స్పష్టంగా తెలియజెప్పగలను. ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా, ఏమి ఇస్తుందో ఏమి ఇవ్వటం లేదో మీ ఆత్మకు తెలవాలి, మా ఆత్మకు తెలవాలి. కానీ ఏ రోజు సమస్య వచ్చినా మేమైతే రోడ్ల మీద ధర్నాలు మీకు మద్దతుగా చేసిన సందర్భాలు ఉన్నాయని కూడా తెలియజేస్తా ఉన్నాను నేను. మీ మైండ్ మా మైండ్ ఒకటి, పోయిన మోసం చేసిన మైండ్ వేరు, మన అందరి మైండ్ వేరు. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం అందరే సరి చేసుకొని ముందుకు పోదాం. వీటన్నిటికీ ఆ సీనన్న చేయగలడు, ప్రభుత్వాన్ని మెప్పేయగలడు. మీ అందరి సమస్యలు తీర్చే దాంట్లో మేమందరం ఆయన గారితో ఉన్నాం. మీ సమస్యలు తీర్చే దాంట్లో సీనన్న ప్రముఖ పాత్ర వహిస్తాడు. ఎక్కడ కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదని ప్రధానంగా అయితే చెప్పదలుచుకున్నా. మీ అందరూ ఈ సభని నడిపి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్న ఆయన గారు కూడా ప్రత్యేకంగా మీతో మాట్లాడడానికి హైదరాబాద్ వచ్చాడు. పెద్దలు సీనన్న మీద భారం కూడా ఉన్నది. ఉన్నప్పటికీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు నాకు బాగా తెలుసు, మీ అందరూ కూడా బీపీఎల్ కింద ఇళ్ల ప్లాట్లు ఇచ్చినట్టున్నది. మేము ఉదయాన్న అన్ని చోట్ల కాకపోయినప్పటికీ కొన్ని ఎక్కువ ప్రాంతాల్లో మాత్రం ఇళ్ల ప్లాట్లు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నారు కూడా. పోయిన 10 సంవత్సరాలైనా పక్కన పడేశాడు. ఇప్పుడు మాదా కొత్త దుకాణం కొత్త సంవత్సరం అయ్యేసరికి ఇవన్నీ సర్దుబాటు చేసే పరిస్థితి. మీకు మాట ఇచ్చిన విషయం వాస్తవం. నేనైతే నియోజకవర్గంలో కొన్ని చోట్ల కొన్ని మండలాల ఇల్లు కూడా ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు పెద్దన, కొన్ని మండలాల్లో ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చాను నేను.